అందరికీ నమస్కారం. జనజాగృతికి స్వాగతం. మొన్న జరిగిన ఎన్నికల తర్వాత ఇండి కూటమి అగ్రనేతలైన మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ, అలాగే ఉద్ధవ్ థాకరే వంటి నాయకులు పదే పదే ప్రభుత్వాన్ని ఇండి కూటమే ఏర్పాటు చేస్తుంది అని చెప్పటంలో అంతర్లీనంగా మనం దాగి ఉన్నది ఏమిటి అంటే, ఆ యొక్క కూటమిలో ఉన్న ఇతర పార్టీలు, చిన్న చితక పార్టీలు చాలా ఉన్నాయి. వారు ఆ కూటమి నుంచి చేజారిపోకుండా ఎన్డీఏ కూటమికి మరలుతారేమో అని అనుమానంతో వాళ్ళు పదే పదే ఇండియా కూటమే ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుందో అని చెప్పటంలోనే మనం అంతర్లీనంగా గమనించాల్సి ఉంది. కారణం ఏంటంటే 240 సీట్లతో బీజేపీ సొంతంగా సీట్లను సాధించడం జరిగింది. మిగతా పెద్ద పార్టీలైన తెలుగుదేశం పార్టీ, జనతాదళ్ you వంటి నాయకులతో అత్యంత బలంగా ఉంది ఎన్డీఏ కూటమి. కానీ ఇండియా కూటమి పెద్ద పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీకి కూడా కేవలం 99 సీట్లే రావడం జరిగింది. ఇంకా థాకరే శివసేన, అట్లాగే శరద్ పవార్ ఎన్సీసీ వంటి నాయకులు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా చాలా దూరంలోనే ఇండియా కూటమి మెజారిటీకి దూరంగా ఉంది. కావున ఇండియా కూటమిలోకి ఇప్పటికిప్పుడు వేరే పార్టీలు వస్తాయనే ఆలోచన లేదు. కానీ ఇండియా కూటమి నుంచి కొన్ని చిన్న చితక పార్టీలు తమ దగ్గర నుంచి చేజారిపోకుండా ఉండాలనే ఉద్దేశంతో ఇండియా కూటమి అగ్రనేతలు పదే పదే ప్రభుత్వాన్ని మేము ఏర్పాటు చేస్తాము అని చెప్పడంలో ఉద్దేశం.